ఈరోజు ఉదయం మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఒక ఛాలెంజ్ చేశారు. ముక్తారన్న ఖురాన్ మీద ప్రమాణం చేయిస్తే నేను ఊరు వదిలిపెట్టి పోతాను నామినేషన్ మీద. ఆ ఛాలెంజ్కు మేము స్వీకరిస్తున్నాము. ఫస్ట్ పాయింట్, ఈ ఎఫ్ఐఆర్ నమోదు చేపించింది ఎవరు? కంప్లైంట్ ఇచ్చింది ఎవరు? ఎఫ్ఐఆర్ నమోదు చేపించింది మీరు, మీ బామర్ది బంగారెడ్డి, ఆయిల్ మిల్ ఖాజా నమోదు చేపించారు. కంప్లైంట్ ఇచ్చింది అమీర్ హంజా.
గట్టు బోల్ భాయ్.
అమీర్ హంజా ఇచ్చారు. ఈ ఎఫ్ఐఆర్లో ఉండే మొత్తం పదాల మీద ప్రమాణం చేస్తాం, అన్ని దాని మీద ప్రమాణం చేస్తాం. రాడ్లతో కొట్టారని, అతని దగ్గర ఉండే లెక్క లాక్కున్నామని, అతని డాక్యుమెంట్ లాక్కున్నామని, కార్ లాక్కున్నామని అన్ని ఇచ్చారు. అన్ని దానిల మీద ప్రమాణం చేస్తాం. ఎమ్మెల్యే గారు ఎక్కడైనా సరే మీరు అన్నారు, మీరు ముస్లిమ్స్ ఖురాన్ మీద ప్రమాణం చేయండి. సైజ్ మా ఖురాన్ మీద నమ్మకం ఉంది, అల్లా మీద నమ్మకం ఉంది కాబట్టి మేము ఉన్నాము భూమి మీద. మీరు ఎవరి మీద ప్రమాణం చేస్తారో మీకే వదిలేసాం. ఎందుకంటే మీరు పొద్దున్న లేసారి శివపార్వతులు సాక్షిగా అంటారు, ఒకసారి కనక పరమేశ్వరి సాక్షిగా అంటారు, ఒకసారి చౌడమ్మ తల్లి సాక్షిగా అంటారు, ఒకసారి యేసు ప్రభు సాక్షిగా అంటారు. అది మీరు ఎవరి మీద ప్రమాణం చేస్తారో మీకే వదిలేస్తాం. ఏమి ఎఫ్ఐఆర్లో నమోదు చేపించింది అందరి పేర్లు మీరే. ఈరోజు మళ్ళీ సురేష్ నాయుడు లేడు, లింగాడి మామ లేడు అని అంటారు. అంటే నమోదు చేయాల్సి చేపించేది మీరే, డిలే చేపించేది మీరే. అంటే పోలీస్ వ్యవస్థకు అలా మీ చెప్పు చేతుల్లో పెట్టుకుని నడుపుతారు. ఓపెన్గా అర్థమైపోతుంది. ఎఫ్ఐఆర్లో నమోదు చేసినాక ఎంక్వైరీ చేసి తీయాల్సిన బాధ్యత ఎవరిది? ఉన్నతాధికారుల మీద. వాళ్ళ పని వాళ్ళు చేస్తారు, ఏముందో ఏం లేదో అని. మేము ముందు నుంచి మొత్తుకుంటాం, అయ్యో మొర్ర మొత్తుకుంటున్నాం, మా దగ్గర సీసీ ఫుటేజ్లు ఉన్నాయి చూడండి అంటున్నాం. నాకన్నా ముందు సీసీ ఫుటేజ్ చూడండి. మేము ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాం, ఎక్కడికి రామంటే అక్కడ వచ్చి ప్రమాణం చేసి ఖురాన్ మీద ప్రమాణం చేసి అని మేము సిద్ధము. ఇంకో రెండో పాయింట్, మీరు ఖురాన్లో ఉంది మంచికి చంపే కన్నా అతను బాధపడడం చాలా తప్పు అంటారే. గతంలో ఇదే ఆయిల్ మిల్ ఖాజాన్న ఇర్ఫాను మున్సిపాలిటీలో చెప్పులతో కొట్టుకున్నారే. ఆ పొద్దు మీ బామర్ది గారు బంగారెడ్డి గారు ముందర గమ్మున కాలు మీద కాలు చూసినారే. ఏం లేసి ఇద్దరు సర్దుబాటు చెప్పి అడ్జస్ట్మెంట్ చేసే బాధ్యత లేదా? ఆ పొద్దు రాలేదా? ఇదే ఆయిల్ మిల్ ఖాజాన్న కంకర్గోస్ అంటే 18వ వార్డు కౌన్సిలర్ అటెంప్ట్ మర్డర్ చంపాలని ట్రై చేశాడే. ఆ బుద్ధు రాలేదా ఖురాన్ గుర్తు రాలేదా? ఆ బుద్ధు రాలేదా ఇస్లాము? అంటే మీరు చేస్తే ఒక రకం, వేరే వాళ్ళు చేస్తే ఒక రకం. ఇవన్నీ మీ మాటలు ఎవరు నమ్మే స్థితితో లేరు ఎమ్మెల్యే గారు. ఇంకొకటి, ఇది చాలా రోజులు అడగాలనుకుంటున్నాను, టైం రాని టైం రానుకుంటున్నాను. నందం సుబ్బయ్యని నేను చంపలేదు ప్రమాణం చేశారు, కానీ దానిలో మీ బామర్ది ప్రయాణం లేదేమన్నా ప్రమాణం చేశారు మీరు? మీ బామర్ది ఏమైనా చేపించారా? ఈరోజు చెప్పియండి. నందం సుబ్బయ్య దాంట్లో అతని ఊరికి కొట్టినారని మీరు అంత ఇది అవుతున్నారే. నందం సుబ్బయ్యకు ఇంత కిరాతకంగా, ఇంత కిరాతకంగా నరికినారు చూడండి, మెదడు కూడా మొత్తం బయటికి వచ్చింది. దీనికి ఏమంటారు? అంటే నందం సుబ్బయ్య ప్రాణం కాదా? ఈరోజు ఏదో అరుచుకుంటానే గిరుచుకుంటే కేసు పెట్టినారే. నందం సుబ్బయ్య చేసినప్పుడు మళ్ళీ ప్రమాణం చేపియండి. ఊరికి నాకు సంబంధం లేదని మీరు దొంగ ప్రమాణం చేయకూడదు. ఈరోజు చెప్పియండి, మీ బామర్దితో చెప్పియండి ప్రమాణం, మేము ఒప్పుకుంటాం దానికి. మీరు ఏం చేస్తారంటే, మేము బుక్కులలో చదివినాం, బ్రిటిష్ వాళ్ళు విభజించి పాలించంటున్నారు. అంటే వాళ్ళు హిందూ ముస్లిమ్స్ గలాట పెట్టి వాళ్ళు పాలిస్తున్నారు. కానీ మీరు ఆ ట్రిక్కుకు రివర్స్గా రొంత, అంటే టెక్నాలజీ మారింది కాబట్టి మీరేం అంటే ముస్లిమ్స్ కమ్యూనిటీ ప్రొద్దుటూరులో దండిగా ఉంది, వీళ్ళంతా ఐక్యతగా ఉంటే మాకు ఇబ్బంది వస్తుందని మీరు ముస్లిమ్స్ ముస్లిమ్స్కే గలాట పెట్టి మీరు పెత్తనం చేయాలనుకుంటున్నారు. కానీ ఆ రోజులు పోయినాయి ఎమ్మెల్యే గారు. తొందరలో మీకు మాజీ ఎమ్మెల్యే చేస్తాము, మీకు ఇంట్లో కూర్చోబెడతాము. ఎన్ని కేసులు పెడతారో పెట్టండి, ఎంత ఒదిగితే అంత పెరుగుతాం, దాంట్లో భయపడే సమస్య లేదు. న్యాయం ఉంది, చట్టం ఉంది, దానికి మేము నమ్ముతున్నాము. కాబట్టి పోలీసు వాళ్ళు ఏ చర్య తీసుకున్నా కూడా మేము సిద్ధం. అయితే మాకు న్యాయం కావాలి. మీరు ప్రమాణానికి పిలిచారు కాబట్టి ఈ ఎఫ్ఐఆర్ మీద పద పదంకు కూడా, లైన్ లైన్కు కూడా, లైన్ లైన్ మీరు ఒక రెండు మాటలు చెప్పారు, మేము రెండు మాటలు ప్రతి ఒక్క దానికి కూడా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు అమీర్ హంజా రాసిచ్చిన ప్రతి ఒక్క దానికి కూడా మేము మా ముక్తారన్న ప్రమాణం చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాము అని మీకు నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తాను. ఎప్పుడు పిలిచినా ఎక్కడ పిలిచినా వచ్చేదానికి సిద్ధంగా ఉన్నాము.
ముక్తారన్న కదా చెప్పాల్సింది.
ఏది దీనిలో మా పేరు కూడా వచ్చింది కాబట్టి మేము అంటున్నాం దీంట్లో.
మీ వరకు ఓకే.
ఓకే అంటున్నాము. ఇప్పుడు నేనేమంటున్నాను, ముక్తారన్న కూడా వస్తాడు. ఇక్కడ నుంచి ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు, ఎండింగ్ వరకు అన్ని దాని మీద కూడా ప్రమాణం చేస్తాం. అమీర్ హంజాతో ప్రమాణం చేపిస్తారా, లేకుంటే ఎమ్మెల్యే గారు ప్రమాణం చేస్తారా, ఇంకొకరు చేస్తారా? ఇంకొకటి మైనార్టీ మైనార్టీ అంటారే పొద్దు నుంచి. ఇప్పుడు మీరు పొద్దున్న ప్రెస్ మీట్లో కూర్చోబెట్టి పక్కన కూర్చోబెట్టుకున్నారే మన నన్నేసా ఆటోనగర్ ప్రెసిడెంట్, ఆయనతో కూడా ప్రమాణం చేపియాలి మీరు. ఆటోనగర్ లెక్క ఒక్కొక్కటి 30 లక్షల రూపాయలు మీకు తెచ్చి ఇచ్చాడా లేదా, మీరు వాడుకున్నారా లేదా, దాని మీద కూడా ప్రమాణం చేయాలి. నన్నేసన్న చేస్తాడా, మీరు చేస్తారా, చేయండి, దాన్ని కూడా ప్రమాణం చేయాలి. ఇది కూడా నేను సవాలు విసురుతున్నా.